హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయల గురించి అండి. చాలా రోజుల తర్వాత ఇంకొక హార్వెస్ట్ వీడియో అనమాట. కాకరకాయలు ఇవి చెట్టుకు వచ్చాయి. మిద్దె తోటలో లాగా రోజు హార్వెస్ట్ చేయట్లేదు ఇక్కడ. కోళ్ళ ద్వారా చెట్లన్నీ పోతున్నాయి, అందుకని నేను తగ్గించాను అనమాట. ఇది ఇలాగా చెట్టు నాటామండి విత్తనాలు సీడ్స్ ద్వారా. కిసాన్ అగ్రి షోలో సీడ్స్ తీసుకొచ్చాం కదండి, ఆ వీడియో కూడా మీకు చూపించాను. మా బ్రదర్ వెళ్ళి తీసుకొచ్చాడని. ఆ విత్తనాలలో కొన్ని వేసామండి ఇలాగా. ఇంకా వేరే విత్తనాలు కూడా వేసాము, బీరకాయ అవన్నీ, అవి ఇంకా వస్తున్నాయి. ఇప్పుడైతే కాకరకాయ వేసామన్నమాట. ఇది కోళ్ళకి ఇటు సైడ్ వేసాము, అంటే అవి ఇక్కడికి రావు. ఇవన్నీ ఇలాగ ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసామండి. నేను అప్పుడు మీకు పిక్స్ వీడియో అప్లోడ్ చేయలేదు. ఇది సెకండ్ టైం అనమాట. చెట్టు నిండా పూతతో పిందెతో ఉంది. ఆ చెట్టు ఇటు సైడ్ తీగ వచ్చిందండి, అక్కడ కెమెరాలకు అడ్డం వస్తుందని ఇటు సైడ్ తిప్పామన్నమాట. చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో, ప్రతి కాయ చాలా హెల్తీగా ఉందన్నమాట. మాకైతే కోసినప్పుడల్లా ఒక ఐదారు కాయలు వస్తున్నాయండి. దీనికి ఇలాగా కట్టె సపోర్ట్ ఇచ్చి పెట్టారు. చూడండి అన్ని పిందెలు వచ్చాయి. ఇది సెకండ్ టైం అండి హార్వెస్ట్ చేసుకోవడము. ఇలాగ సపోర్ట్ ఇచ్చామన్నమాట. ఇది బయట వేసాము. ఇది ఇది ఆల్రెడీ వచ్చింది, పండ్లు కూడా అయ్యి మళ్ళీ సీడ్స్కి నెక్స్ట్ ఇయర్ కానీ అలాగే సేవ్ చేసి పెట్టామన్నమాట. తర్వాత వీటిని కట్ చేసి ఫ్రై చేసామండి. ఫ్రై చాలా బాగుంటుంది, ఒక నాలుగైదు రోజులు ఉంటుందండి ఇది ఫ్రై. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. మనం పండించినవి కొన్నైనా మనకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తాయన్నమాట.
చిన్న.
చిన్న బాల్కనీలలో కూడా బీరకాయ, ఈ కాకరకాయలు బాగా వేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్ అండి.